Hello guys, welcome to Share Your Ideas. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామనేసి రాష్ట్రంలో మనకైతే హామీ అయితే ఇచ్చారు. కాబట్టి ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు, కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి ఆ హామీ అయితే ఇప్పుడు నెరవేరుస్తున్నారు. అందులో ఇంకో విషయం అంటే గతంలో కొంతమంది వాలంటీర్స్ రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు విధుల్లో తీసుకోవాలి త్వరగా అనేసి. ఇటు ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి కాబట్టి అందులో రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని పథకాలు హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఎలక్షన్స్ టైంలో ఆ పథకాల హామీలు కూడా మనకైతే ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావా అనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. ఎప్పటి నుంచి తీసుకొస్తుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మెన్షన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల రాజీనామా చేశారు. దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే వచ్చాయి కాబట్టి ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలనేసి ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అలానే మనకైతే కొంతమంది కొత్త వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. మనకైతే సెప్టెంబర్ 5 లోపు కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇప్పటికే మనకైతే cabinet తో చర్చలు కూడా జరిపారు. అందులో మనకైతే పాత వాలంటీర్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు, మీరు విధుల్లో తీసుకోకపోతే మేము ధర్నా చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా అనేసి. కాబట్టి పాత వాలంటీర్స్ డిమాండ్ చేస్తున్నారు, ఎలక్షన్ లో హామీ కూడా ఇచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈ నేపథ్యంలో కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే సెప్టెంబర్ 5 లోపు కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తారంట. కాబట్టి రేపు లేదా ఎల్లుండి మనకైతే మార్గదర్శకాలు విడుదల చేస్తారంట. ఆ మార్గదర్శకాల ద్వారానే మనకైతే గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఆ లోపు మీరైతే ఇంతవరకు చదువుకున్న మీ సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఇవి రెడీ చేసుకోండి. మనకైతే రేపు లేదా ఎల్లుండి మనకైతే దరఖాస్తు చేసుకోవడానికి ఆహ్వానం అయితే ఇస్తారు గ్రామ వార్డు సచివాలయంలో. ఈ లోపు ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. సెప్టెంబర్ 5 లోపు విధుల్లోకి తీసుకుంటారు కాబట్టి. అలానే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే గతంలో పనిచేసి రాజీనామా చేశారో వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అంట. అలానే మనకైతే కొత్త వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అంట. కాబట్టి మొత్తానికి అయితే ఇది చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching, thank you.